జై శ్రీరామ్. pehalgaon ఉదంతం తరువాత, భారతదేశం దాడి చేసిన తర్వాత ఎక్కడికక్కడ తుపాకుల మోతాలు, క్షిపణుల మోతాలు, యుద్ధ విమానాల రోదనలు ఆగిన తర్వాత ఎవరి దౌత్యపరమైన వ్యవహారాలు వాళ్ళు చేస్తున్నారు. భారతదేశం కూడా తన యొక్క వాణిని, తన యొక్క బాణిని, తన యొక్క పద్ధతిని ప్రపంచానికి వినిపించడానికి ఎంపీలతో కూడిన కమిటీలను ఏర్పాటు చేసి వాటిని ప్రపంచవ్యాప్తంగా పంపుతుంది. నిజమైన రాజకీయ ఎత్తుగడ అంటే కేంద్ర ప్రభుత్వం అంటే narendramodi నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వము అన్ని పార్టీలను కలుపుకొని ఇప్పుడు భారతదేశం యొక్క భారతదేశం pehalgaon మీద దాడి అయిన తర్వాత ఎందుకు pakistan మీద దాడి చేయాల్సి వచ్చింది అని ప్రపంచానికి చెప్పడం. ఇక్కడే చాలా చాణక్య నీతి కనిపిస్తోంది కేంద్ర ప్రభుత్వం అనేది. అప్పట్లో మనకు సార్ తెలిసి ఉంటుంది కూడా, పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన భారతదేశ వాణి కాశ్మీర్ విషయం కూడా వినిపించడానికి అక్కడికి ఒక ప్రతినిధి వెళ్ళాలి. పివి నరసింహరావు పివి ఏం చేశాడంటే, ఇక మేము వెళ్తే మంచి అయితే మమ్మల్ని అంటారు, చెడైతే మాత్రం ఖచ్చితంగా ఈ బీజేపీ వాళ్ళందరూ మనల్ని తిడతారా బాబు అని చెప్పని, వీళ్ళ మేము పోవడం కాదని చెప్పని అటల్ బిహారీ వాజ్పేయినే పంపించారు. అంటే ఇప్పుడు బీజేపీ మంచి చేసుకొచ్చింది అనుకో, బీజేపీ చేసింది, లేదు నేను పంపిస్తా కాబట్టి బీజేపీ మంచి చేసింది అని చెప్పి చెప్పుకునే చాణక్య నీతిని పివి నరసింహరావు అప్పుడు ప్రదర్శించాడు. సేమ్ యాజ్ it ఈజ్గా ఇప్పుడు బీజేపీ కూడా అదే చేస్తుంది. ఇప్పుడు వెళ్ళి ఈ వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు వెళ్ళి ఏం చేయాలి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసింది కరెక్ట్ అని చెప్పి చెప్పాలి, అంటే బీజేపీ ప్రభుత్వం చేసింది కరెక్ట్ అని చెప్పి చెప్పాలి. ఈ చెప్పిన దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, ఎంఐఎం వాళ్ళు ఉంటారు, టీఎం డిఎంకే వాళ్ళు ఉంటారు, ఇంకా మిగతా పార్టీలు అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. అంటే అన్ని పార్టీల వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా బీజేపీని మెచ్చుకున్నట్టే, బీజేపీకి మద్దతు తెలుపుతున్నట్టే. ది చాలామంది ఏమనుకుంటారంటే ఇది ప్రభుత్వం చేసిన విజయం, ఇది సైన్యం చేసిన విజయం అనుకుంటారు. కానీ దౌత్యపరమైన అంశాల్లో వీళ్ళు ఇండైరెక్ట్గా వెళ్ళింది ఎంఐఎం వాళ్ళ చేత కూడా ఇక్కడ మేము చేస్తున్నది దేశం కోసమే, అంటే కేంద్ర ప్రభుత్వం చేసింది కరెక్టే, అంటే బీజేపీ ప్రభుత్వం చేసింది కరెక్టే అని చెప్పని ఇండైరెక్ట్గా ప్రపంచానికి చాటి చెప్పడానికి బీజేపీ ఒక చాణక్య నీతిని ప్రదర్శిస్తోంది, యుద్ధ చాణక్య నీతిని ప్రదర్శిస్తోంది. ఇది భవిష్యత్తులో ప్రతిపక్షాలకు కొంచెం దెబ్బ తగిలే అవకాశం ఉంది. అందుకనే తృణమూల్ కాంగ్రెస్ పోన్ అంటుంది. పోన్ అంటే నువ్వు దేశానికి వ్యతిరేకుడు కాబట్టి నువ్వు పోన్ అంటున్నావు, కానీ నువ్వు రోహింగ్యాలకు సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి నువ్వు కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్, దేశానికి సపోర్ట్ చేయట్లేదు కాబట్టి నువ్వు పోన్ అంటున్నావు అని చెప్పని ఇప్పుడు బీజేపీ వాళ్ళ మీద సేటర్లు వేస్తారు. అంటే పోయినా వాళ్ళకు నష్టమే, పోకపోయినా వాళ్ళకు నష్టమే. ఈ రకంగా ఈ రకమైన చాణక్య నీతిని బీజేపీ లేదా కేంద్ర ప్రభుత్వం చేస్తోంది అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జై శ్రీరామ్.